World heart day సందర్భంగా గుంటూరులో కిమ్స్ శిఖర ఆసుపత్రి ఆధ్వర్యంలో వాకథాన్ నిర్వహించారు. ఇందులో సినీ నటి శివాని నాగారం పాల్గొని సందడి చేశారు. విజయవాడ రోడ్డులోని ఆసుపత్రి నుంచి బీఆర్ స్టేడియం వరకు జరిగిన ర్యాలీలో శివాని ఉత్సాహంగా పాల్గొన్నారు. ETV విన్ రూపొందించిన లిటిల్ హార్ట్స్ సినిమాను విజయవంతం చేసి హీరోయిన్గా తన మీద ఇంత ప్రేమాభిమానాలు చూపిస్తున్న తెలుగు ప్రేక్షకులకు శివాని ధన్యవాదాలు తెలిపారు. ప్రజలకు గుండె జబ్బుల మీద అవగాహన కల్పించేందుకు ఈ వాకథాన్ నిర్వహించినట్లు డాక్టర్ హరిత వెల్లడించారు.
ఎలా ప్రివెంట్ చేయాలి అంటే ముఖ్యంగా నాలుగే నాలుగు పాయింట్స్ అండి. మోస్ట్ ఇంపార్టెంట్ మన డైట్. రోజు మనం తినే పదార్థాలు ఎలాంటివి తింటున్నాము, వీటిలో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. రెండవది exercise. Daily exercise at least for 30 minutes చేయాలి, కానీ అగ్రెసివ్గా చేయకూడదు ఏది చేసినా కూడా. Third thing, very good quality sleep. Quality sleep అంటే అందరం పడుకుంటాం, నిద్రపోతాం, కానీ ఆ డెల్టా వేవ్స్ ఉండే స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అలాంటి క్వాలిటీ స్లీప్ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. ఫోర్త్ పాయింట్, స్ట్రెస్ లేకుండా ఉండటం. మన పనిలో అందరికీ ఒత్తిడి ఉంది. ఆ ఒత్తిడి తీసుకోకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? యోగా, మెడిటేషన్ ఇట్లాంటివి చేయటం వల్ల మనం హార్ట్ డిసీజెస్ ఖచ్చితంగా ప్రివెంట్ చేయగలం.